నిజం చెప్పే దమ్ము మీకుందా? నిజం రాసే సత్తా మాకుంది. నేను మీ శ్రీనివాస్.
ఏదైతే ఆంధ్రప్రదేశ్ అంగన్వాడీలు గత నలభై మూడు రోజులు బట్టి ధర్నా చేసి వాళ్ళు అనుకున్నది సాధించి నిన్న ఏదైతే సంబంధిత మంత్రులతో కానీ అధికారులతో కానీ జరిగిన చర్చలు సఫలం అవడంతో ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి ఆడపడుచులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఈ నలభై మూడు రోజుల్లో వాళ్ళు సాధించిన విజయంగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ విషయం మీద స్పందించడానికి విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో ఉన్నటువంటి కొంతమంది అంగన్వాడీ టీచర్స్ అండ్ వర్కర్స్ మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. అక్క, ఈ నలభై మూడు రోజులు మీరు ఏదైతే నిరవధిక సమ్మె చేశారో దానికి ఏదైతే జగన్మోహన్ రెడ్డి కూడా సానుకూలంగా స్పందించి ఈ రోజు మీరు ఏదైతే కోరికలు కోరికలను కూడా తీర్చారు కదా, మీ యొక్క స్పందన ఏంటి అక్క దాని మీద?
అయితే ప్రభుత్వానికి ఫస్ట్ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. అలాగే ఇంతవరకు కూడా నలభై మూడు రోజులు అలుపెరగని పోరాటం చేశాము. ఈ పోరాటంలో మావి న్యాయమైన డిమాండ్స్ కాబట్టి మేము సాధించుకోగలిగాము. అది రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్, మినీ వర్కర్లు సాధించిన ఘనత అని చెప్పుకోవాలి. ఇదే విధంగా రాష్ట్ర నాయకులు చాలా ప్రాణాలకు తెగించి ప్రాణత్యాగాలు కూడా సిద్ధపడి మా కోసం సమ్మెలోకి రావడం జరిగింది. ఇంత జరిగిన తర్వాత మన ప్రభుత్వం ఏదైతే ఉందో ముఖ్య నాయకులు, మంత్రివర్యులు మా మీద సానుకూలంగా స్పందించి మాకు ఏదైతే అడిగామో మేము అడిగిన డిమాండ్స్ అన్ని కూడా నెరవేర్చి మాకు ఇలాగ హ్యాపీగా ఇంటికి పంపించినందుకు ప్రభుత్వానికి రుణపడి ఉంటామని మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాం. అదే విధంగా మా సమ్మెకి ఏదైతే పోరాట నిధులు చాలా మంది పెద్దోళ్ళు పెద్ద మనసు చేసుకొని మా పిల్లలు, మా వర్కర్స్ తాలూకు పిల్లలు ఉద్యోగాలు చేస్తున్నారు. తర్వాత అంటే మా పేరెంట్స్ అవనివ్వండి, మా కొలీగ్స్ అవనివ్వండి, చాలా మందికి మాకు సమ్మె నిధికి హెల్ప్ చేశారు. వాళ్ళందరికీ కూడా మీడియా మిత్రుల ద్వారాగా మా సమ్మెని విజయవంతం చేయడానికి అవన్నీ ఒక కారణాలు ఆర్థికంగా. కాబట్టి ఈ ఈ ఆనందాన్ని మీడియా మిత్రుల ద్వారాగా అందరికీ తెలియపరచుకుంటున్నాం సార్.
అలా కాదు, అలా కాదమ్మా, అలా కాదు. ఏదైతే ఈ పోరాటంలో మీకు ఏదైతే సిఐటి ఉందో, ఏదైతే ఈ నలభై మూడు రోజులు చేసిన మీరు ధర్నాలో కూడా వాళ్ళు కూడా ప్రముఖ పాత్ర పోషించారు. వారికి వారికి మీరు ఏమైనా భరోసా ఇవ్వగలుగుతున్నారు?
నేను ముందే మొదటే చెప్పాను భయ్య, ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అక్కడ నాయకులు ఎవరైతే ఈ రోజు నిరాహార దీక్షలు కూర్చొనైనా రాష్ట్ర నాయకులు అన్నాహారాలు మానేసి మా గురించి చాలా అలుపెరగని పోరాటం చేశారు. అలాగే జిల్లాలో నాయకులు అలుపెరగని పోరాటం చేశారు. అలాగే మండలాలకు వచ్చే కొద్ది మండల నాయకులు మా శాఖలు కాకపోయినా సిఐటి జెండా జెండా కారణంగా మాతో పాటు నలభై మూడు రోజులు కృషి చేసినటువంటి మా వ్యవసాయ కార్మిక సోదరుడికి గాడప్పారావు గారికి స్పెసిఫిక్ గా ప్రాజెక్ట్ తరపున ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను. తర్వాత ఏదైతే మన జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు అందరూ కూడా శ్రమించారు, మా కోసం శ్రమించారు. రాష్ట్ర వ్యాప్తంగా anganwadi workers రుణపడి ఉన్నది ఎవరికంటే ఎర్ర జెండాకి, ఎర్ర జెండా నాయకులకి.
అలా కదక్క, ఇంకో విషయం ఏంటంటే మీరు ఈ నలభై మూడు రోజుల్లో అనేక మంది అనేక రూమర్స్ చేశారు, అనేక మంది అభియోగాలు చేశారు. వాళ్ళందరికీ మీ సమాధానం ఏంటి ఈ యొక్క విజయం ద్వారా?
ఈ విజయం ఈ విజయం వెనుక ప్రజలు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆ మేము anganwadi workers ఎందుకు పెంచాలి, జీతం ఎందుకు పెంచాలి, వాళ్ళు ఏం పని చేస్తున్నారని చెప్పేసి అన్నారు. అన్న తర్వాత పన్నెండో తారీఖుని సమ్మెలోకి దిగితే ఐదో తారీఖుని వెంటనే టెర్మినేట్ చేస్తామని చెప్పి డెడ్ లైన్ పెట్టారు. ఆరో తారీఖుని ఎస్మా తీసుకొచ్చారు. ఎస్మా కూడా ఎక్కడా లొంగలేదు. పదకొండో తారీఖుని కూడా బెదిరించారు, సోకాస్ నోటీలు ఇచ్చి. ఏట్లకి కూడా బెదరకుండా మా యొక్క కష్టాల్ని మా రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మండల నాయకులు ద్వారా మా వెనకాతల ఉండి మా మా ఏ అయితే మేము అనుక్షణం పడుతున్నటువంటి బాధలు మానసికంగా, శారీరకంగా, ఉద్యోగ ఉద్యోగంలో చాలా స్ట్రెస్ ఉంది. అలాగే ప్రభుత్వంలో కూడా కొన్ని లోపాలు ఉన్నాయి. అవన్నీ సరి చేసుకునేసరికి నలభై మూడు రోజులు పట్టింది ప్రభుత్వానికి. వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేశారు. మమ్మల్ని టెర్మినేట్ చేసి లక్ష ఉద్యోగాలు కూడా ఫిల్ చేసుకోవాలని అప్లికేషన్లు కూడా పెట్టించుకున్నారు. వాళ్ళందరికీ నేను చెప్తున్నాను మిత్రులారా, ఈ రోజు మేము పడిన కష్టమే మీరు కూడా పడాల్సిన అవసరం ఉంటది. ఎందుకంటే ఈ రోజు అంగన్వాడీ వర్కరు ఊరికే రోడ్డు ఎక్కలేదు, అనేకమైన బాధలతో రోడ్డు ఎక్కాం. మా బాధల్ని రాష్ట్ర వ్యాప్తంగా హర్షించారు. కోర్టు కూడా తీర్మానం చెప్పింది మాకు. కాబట్టి మేము చేసింది న్యాయ పోరాటం. కాబట్టి ప్రజల్లో బాధలు నోటితో చెప్పుకుంటే ఎప్పుడు కూడా మేము జయం జయించలేదు. ఈ రోజు నలభై మూడు రోజులు సమ్మె కారణంగా మాకు తెలియని బలం ఏంటంటే మేము ఇంత కష్టపడుతున్నాం అనే సంగతి సచివాలయం సిబ్బందికి, మిడ్ డే మీల్స్ కి, టీచర్స్ కి, ఎంఈఓలకి, కలెక్టర్ కి కూడా, ఈవెన్ గ్రౌండ్ లెవెల్లో పనిచేసినటువంటి ప్రతి ఒక్క లబ్ధిదారులకు కూడా మాకు ఈ ప్రభుత్వం ద్వారాగా తెలియపరిచింది సార్. అందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్పుకోవాలి.
అక్క, ఇంకొక చివరగా ఏదైతే మనం ఉద్యమం చేసిన సందర్భంలో వాళ్ళు వేసిన బెదిరింపులకు కూడా ప్రభుత్వం ఏదైతే ప్రవేశపెట్టిన చట్టాలు కూడా బెదిరించిపోయి బెదిరిపోయి మన మన అంగన్వాడీ కొంత సెక్టర్ లో వాళ్ళు జాయిన్ అయినారు. వాళ్ళే కూడా ఈ రోజు మనం కలుపుకోయే పరిస్థితి అయితే ఉందా మన దాంట్లో?
ఇప్పుడు సంఘాలు అన్నవి మధ్యలో వ్యక్తులు విడదీయడానికి తీసుకొచ్చారు సార్. రాష్ట్ర వ్యాప్తంగా సిఐటి సంఘం అన్నదే చాలా జిల్లాలోని ఉన్న మన రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లాలన్నింటిలో సిఐటి సంఘమే బలంగా నడుస్తుంది. సిఐటి సంఘం ఉన్న చోటల్లా కూడా ఎక్కడా కూడా బెదిరింపులు గురవ్వలేదు, ఎక్కడా జాయిన్ అవ్వలేదు. మేము నిరూపించుకుంటాం కూడా. ఎంత అధికారులు ఒత్తిడైనా, కలెక్టర్ ఒత్తిడైనా, టెర్మినేట్ అయినా, ఈ గంట ఐదు గంటలకి ఊస్టింగ్ అన్నా కూడా సిఐటి జెండాల కింద ఉన్న వాళ్ళు ఎవరూ భయపడలేదు. ఇక వెళ్ళారు అంటే కనుక వాళ్ళు ఏ ఇతర సంఘం వాళ్ళు వెళ్ళారో, ఏ ఒత్తిళ్ళు వాళ్ళు వెళ్ళారో వాళ్ళ ఇజ్జాయితీకి వదిలేస్తున్నాం. ఇక వచ్చినా కూడా మేము కలుపుకోవడానికి సిద్ధంగా ఉన్నాం.
అయితే మీరు ఏ రోజు నుంచి విధుల్లో చేరే అవకాశాలు ఉన్నాయా?
ఈ రోజు మేము ఇరవై మూడో తారీఖుని రాష్ట్ర వ్యాప్తంగా anganwadi workers, helpers, mini workers అధికారపూర్వకంగా ఏ ఏ ఎలాగైతే అధికారికంగా సమ్మెలోకి వెళ్ళి దిగామో అదే అధికారికంగా మళ్ళీ ఇండివిజువల్ గా లెటర్లు ఇస్తూ, టీచరు, వర్కరు, హెల్పరు ఆ ఇండివిజువల్ గా లెటర్లు ఇస్తూ మేము ఈరోజు విధుల్లోకి జాయిన్ అవుతున్నాం.
ఏదైతే మన ఈ సమ్మె కాలంలో వచ్చిన మొత్తం జీతాన్ని మీకు ప్రభుత్వం ఇవ్వడానికి అంగీకరించిందమ్మా?
అంగీకరించింది ప్రభుత్వం. ఆ సమ్మె చేసిన కాలానికి జీతం చెల్లిస్తానని చెప్పింది. ఆయాకు ఒకటి ఇయే బిల్లు, టీచర్కి నెలకు రెండు ఇయే బిల్లు చెల్లిస్తామని చెప్పారు. చనిపోయేటప్పుడు మనకి మట్టి ఖర్చుల కింద ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. తర్వాత రెండు లక్షల రూపాయలు ఏదైనా ఆ బీమా, ఆ బీమా అనేది ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి ఈ ప్రభుత్వానికి మేము రుణపడి ఉంటాం. వైఎస్ఆర్ ప్రభుత్వం ఇచ్చింది. ఇకపోతే మరణిస్తే అంగన్వాడీ వర్కర్ల కుటుంబాల్లో ఎవరికొకరికి ఉద్యోగం అవకాశం కూడా కల్పించింది. ఇవన్నిటికీ కూడా ప్రభుత్వానికి కృతజ్ఞతతో ఉంటాం. ఇప్పటికైనా అంగన్వాడీల ఐక్యతని చాటుతున్నాం. సిఐటియు ఐక్య పోరాటాలకి రాష్ట్ర వ్యాప్తంగా మేము సిద్ధపడి ఉంటాం. అక్కడ రాష్ట్ర నాయకులు ఏదైతే చెప్పారో, జిల్లా నాయకులు ఏదైతే చేశారో, ఇటు మండల నాయకులు మా పక్క నుండి మమ్మల్ని నడిపించి అనుక్షణం ధైర్యాన్ని ఇస్తూ
అలా కదక్క. అయితే ఈ ఈ సమ్మె కాలంలో మన వాళ్ళ మీద అనేక మంది కేసులు కూడా పెట్టడం జరిగింది. ఆ కేసులు విత్డ్రా చేసుకుంటున్న ప్రభుత్వం ఏమైనా మీకు హామీ ఇచ్చింది?
ప్రభుత్వం ఎవరి మీద ఎటువంటి కేసు ఉండదని చెప్పారు. తర్వాత అంటే మన మీద ఏవైతే సోకాస్ నోటీసులు ఇచ్చారో అవన్నీ కూడా రద్దు చేస్తామని చెప్పారు. మరి నిన్న కూడా కొంతమందికి టర్మినేట్ ఇచ్చారు జిల్లా నాయకులకి, అక్కడక్కడ విజయనగరం జిల్లాలో కూడా ఇచ్చారు. నిన్న కూడా సోకాస్ నోటీసులు అంటించి ప్రాజెక్ట్ లీడర్లు తీసేస్తామని ఇంటికి సోకాస్ నోటీసులు అంటించారు. అవి కూడా ఇప్పుడు రద్దు చేస్తామని ప్రభుత్వం చెప్పింది. మా మీద ఎటువంటి కేసులు ఉండవని చెప్పారు.
అయితే చివరగా మీ యొక్క కార్యక్రమం మీ చివరగా మీరు ఇంత కార్యక్రమాన్ని విజయం చేసినట్టు ఒప్పుకున్న జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞత.
అది కూడా జీవోలతో సహా ఇచ్చారు. గౌరవ గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి రాష్ట్ర వ్యాప్తంగా anganwadi workers and helpers, mini workers C I T U తరపున ప్రభుత్వానికి మేము కృతజ్ఞతతో రుణపడి ఉంటామని ముఖ్యమంత్రి వర్యులకి తెలియజేస్తున్నాం.
ఏదైతే నలభై మూడు రోజులు పాటు చేసిన అంగన్వాడీ కార్యకర్తలు వర్కర్స్ అండ్ టీచర్స్ యొక్క సమ్మె ఈ రోజు నుంచి విరమించి వాళ్ళు ఇది విధుల్లో చేరుతారని, ఏదైతే ప్రభుత్వం ఇచ్చిన హామీలను వాళ్ళు సంతోషంగా ఉండడం వల్ల ఈ రోజు దీక్ష విరమిస్తున్నట్లు వారందరూ కూడా ఈ రోజు మనకు తెలియజేశారు. Over to studio.
ఇంతవరకు మీరు మా News ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదా? అయితే latest news అప్డేట్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. మా ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు మీకు మా ధన్యవాదములు.